హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉండగా, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి మనతో నుండగా ప్రతి ఒక్కరము కూడా ఒక్కరము కూడా ప్రార్థిస్తాం, మహిమపరుస్తాం, పరిశుద్ధాత్మను ధరించుకుందాం. యేసు నామంలో పరిశుద్ధాత్మ ఎవరి మీదికి వస్తుందో వారు శక్తి నొందుదురని మనకి సెలవిచ్చిన దేవునికి మహిమ, మహిమ, మహిమ. ఆయన ఏర్పరచుకున్న ప్రజలము, ఆయన ఏర్పరచుకున్నటువంటి నడిపిస్తున్న వారముగా ఉన్నాం. ఈ బూదిగాంతల తన కోణము నుంచి పిలుచుకున్నాడు. దేవుని మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ దినము ఈ రీతిగా అనుగ్రహించాడు. పునర్దినము, ఆరాధన దినము, విశ్రాంతి దినము, ఒక్క దినము గడుపుట వెయ్యి దినములుగా ఇచ్చిన అనుగ్రహించిన దేవాది దేవునికి స్తోత్రం. పోయిన పునరుద్ధానం నుంచి ఈ రోజు వరకు కాపాడిన దేవునికి స్తుతులు మహిమలు యేసు నామంలో కలుగును గాక. ఆయనకే మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్ముడ మీ సహాయం కోరుతూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు వాగ్దానము దీతు దినవృత్తాంతములు రెండవ దినవృత్తాంతములు ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నా పేరు పెట్టబడిన నా జనులు తామును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మనల్ని ముందుగా ఏం చేశాడో పిలుచుకున్నాడు. మనంతట మనము దేవుని దగ్గరకు రాలేదు, కానీ దేవుడే ఈ బూదిగాంతముల తన కొన నుంచి మనల్ని పిలుచుకున్నాడు. చూడండి, దేవుడు నిన్ను వెతికాడు, దేవుడు నిన్ను రక్షించాడు, నిన్ను నడిపించాడు. దేవుని ప్రణాళికలో మనం ప్రతి ఒక్కరము ఉన్నాము గనుకనే దేవుణ్ణి మనం ఆరాధించగలుగుతున్నాం, ప్రార్థించగలుగుతున్నాం. ఎంతో గొప్ప ధన్యతను దేవుడు మనకు అనుగ్రహించాడు. ఒక్కసారి మీరు గ్రహించండి, ప్రతి ఒక్కరము కూడా అసలు దేవుణ్ణి ఈ రీతిగా మనం ఆరాధిస్తున్నామంటే అసలు ఆయన తెలుసుకోవటమే గొప్ప గొప్ప ధన్యత అయి ఉన్నది మనకి. అసలు ఎన్నదగిన వారము, అసలు ఏరివేసిన వారము, ఎలివేయబడిన వారము, ఎక్కడో ఎక్కడో ఉన్నటువంటి ఎవరిలోని గుర్తింపు లేనటువంటి మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన పేరు పెట్టి పిలుచుకున్నాడు. చూడండి, నా పేరు పెట్టబడి నా జనులు తామును తాము తగ్గించుకొని ప్రార్థన చేసిన నన్ను వెదకి తమ చెడు మార్గమును విడిచిన ఎడలా ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని, ఆకాశము నుంచి ఆయన ప్రార్థన వింటాడంట.
మీ ప్రతి ఒక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. ఏ స్థితిలో ఉన్నారో ఆ దేవునికి తెలుసు. ఏ కష్టమైన, బాధ అయినా, ఇబ్బంది అయినా, ఇరుకులైనా ఆకాశం నుంచి బిడ్డ ఈరోజు ఈ వాగ్దానం వింటున్న నీవు ఒక్కసారి మోకాళ్ళ మీద ఉండు, ప్రార్థన చెయ్యి. దేవుని శక్తి నేను చూస్తావు. నువ్వు నిజంగా విరిగిన మనసుతో, నలిగిన హృదయముతో దేవునికి మొర్రపెట్టు. నీ బాధలో, నీ కష్టంలో, నీ శోధన ప్లీజ్ తప్పనిసరిగా దేవుడు కార్యం చేస్తాడు. ఆ నిన్ను పిలిచాడు బిడ్డ, నువ్వు ఉట్టిగా రాలేదు, నీకు ఎవరో దేవుడు తెలీదు. అంతకుముందు ఎవరి ద్వారా ఆయన పిలుచుకున్నాడు, ఆయన పేరు పెట్టి పిలిచాడు, ఆయన నిన్ను పిలుచుకున్నాడు బిడ్డ. నిజంగా పిలుచుకున్న దేవుడు నీ దేవుడు మాట తప్పనివాడు, గొప్పవాడు, గొప్పవాడు, గొప్ప కార్యములు చేయువాడు. ఈ స్థలమందు చెయ్యు చెయ్యబడు ప్ర ప్రార్థన మీద నా కను దృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును. ప్రభువు ఈ స్థలంలో నువ్వు ఎక్కడున్నావో, ఏ స్థలంలో ఉన్నావు, ఏ స్థితిలో ఉన్నావో, నిన్ను ఏర్పరిచిన దగ్గర, నువ్వు వెళ్తున్న స్థలంలో ఈరోజు నువ్వు ఏ బాధ అయినా, శ్రమ అయినా, కష్టమైన, వేదనైనా చెప్పుకోలేని స్థితిలో ఉన్నావేమో, ఆయన చెవి ఒగ్గుతున్నాడు, ఆయన ఆలకిస్తున్నాడు. ప్లీజ్, పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు, నీకు సహాయకారులుగా నిలబడుతున్నాడు. పరిశుద్ధాత్ముడు ఈరోజే నీతో మాట్లాడబోతున్నాడు. ఈరోజే నువ్వెక్కడున్నావో దేవుడు సన్నిధికి రా. పరిశుద్ధాత్మ కార్యములు నీకు జరుగుతాయి. పరిశుద్ధాత్ముడ నీకు వందనాలు. చిన్న ప్రార్థన. పరిశుద్ధాత్ముడ నీకు వందనాలు. ఈరోజు కార్యం జరుగునుగాక, ఈరోజు అద్భుతం మీరు జరిగించునుగాక. మా ప్రార్థనలకు, మా విన్నపాలు మీరు సొవ్వెగ్గుతున్నారు ప్రభా. మీరు నాయనా ఈ లోకంలోంచి మమ్మల్ని పిలుచుకున్నారయ్యా, మీరు పిలిచిన దేవుడయ్యా, మీరు చెవియొగ్గి ఆలకిస్తున్న దేవుడయ్యా. మీరు నైనా మాకు పాపములని నైనా క్షమించేవారయ్యా. మా ప్రార్థనకు చేసిన నన్ను అయ్యా, నన్ను వెతికి నన్ను ఆయన తాను అయ్యా చెడు మార్గంలో విడిచిపెట్టమన్నవయ్యా, విడిచిపెట్టే మార్గం దరిచే ప్రభా. అయ్యా మా చెడుతనం అంతయు ప్రభా విడిచిపెడుతుండగా ప్రభా మీరే సహాయం చేయండి, మీరే విడుదలైండి. ప్రతి దురాత్మ కట్లు, చీకటి కట్లు అన్నీ యేసు నామములో కాలిపోయి ప్రభా. ప్రతి కాడి విరగొట్టబడి మహిమ ఘనత ప్రభావంతో నింపిన ఆయన ఇప్పుడే మీరు మాట్లాడి సహాయం చేయమని ప్రతి ఉన్నటువంటి ప్రతి ఒక్క శోధన యేసు నామములో పౌనుగా కానీ ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీరు మాట్లాడి మాట్లాడి సహాయం చేయండి నాయన. ఈ ప్రార్థన మీరు ఆలకించారయ్యా, జవాబిచ్చినందుకు నీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకుని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.